Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. అలాగే ఈ ఒక్క పని చేస్తేనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏటా రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తుంది. ఈ డబ్బును రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఇస్తుంది. ఇందులో భాగంగా ఫిబ్రవరి నెలలో కూడా, అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునైతే రైతులకు రెండు వేల రూపాయల చొప్పున నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలు కూడా జమ చేశారు. రైతులు లబ్ధిదారుల స్టేటస్ లిస్టును పరిశీలించుకోవచ్చు. ఎలాగో కూడా ప్రభుత్వ అధికార వెబ్సైట్ అనేది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి దాంట్లో మీ పేరు అనేది కూడా లేకపోతే వెంటనే అలర్ట్ అయ్యి తమ పేరును తిరిగి నమోదు చేసుకోవచ్చనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. స్టేటస్ లిస్టు చూసేందుకు ముందుగా ఈ లింక్లోకి వెళ్ళాలి. అంటే లింక్ అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో పెట్టానండి. ఆ లింక్లోకి వెళ్ళి అక్కడ మీరు కొన్ని స్క్రోల్ చేసినప్పుడు ఫార్నర్ కార్నర్ అనేసి అనేది విభాగం కనిపిస్తుంది. అదైతే మీరు గెట్ now my status అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేశారంటే మీ పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న లబ్ధిదారుల ఖాతాలో మాత్రమే మీ యొక్క రెండు వేల రూపాయలు అనేది కూడా పదహారు విడతకు సంబంధించి నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే మీకు ఒకవేళ ఏమైనా మీ లిస్ట్ అనేది కూడా మీకు చూపించినట్లయితే వెంటనే కూడా మరలా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాన్ని క్లిక్ చేసినప్పుడు మరో పేజీ ఓపెన్ అవుతుంది. మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఇవ్వడం ద్వారా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఒకవేళ ఏమైనా లిస్ట్లో మీ పేరు అనేది కూడా చూపించినట్లయితే వెంటనే కూడా మళ్ళీ రీఅప్లై అయితే చేసుకోండి. మీ యొక్క ఖాతాలో పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా వెంటనే మీ యొక్క బ్యాంకు ఏదైతే మీ యొక్క బ్యాంకు ఖాతా నెంబర్ ఇచ్చారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా రెండు వేల రూపాయల చొప్పున నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. డబ్బులు అయితే రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. ఇవి కూడా జిల్లాల వారీగా నేరుగా మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా మీ యొక్క ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.